Hi viewers, కొద్ది రోజుల క్రితం పవిత్ర, చందు అనే ఇద్దరు క్యారెక్టర్ సంబంధించి మాట్లాడుకున్నాం. పవిత్ర సీరియల్ యాక్ట్రెస్ ప్రమాదంలో చనిపోయింది. ఆ తర్వాత చందు ఆత్మహత్య చేసుకున్నాడు. చందు ఆత్మహత్యకు ముందు చెప్పింది ఏంటి? పవిత్ర నేను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం, ఈలోపు ఇలా జరిగిందని అన్నాడు. పవిత్ర బిడ్డలు వచ్చి ఏం చెప్పారు? పవిత్ర చందు అంకుల్ ఇద్దరు వచ్చి మంచి ఫ్రెండ్స్ తప్ప వాళ్ళిద్దరు ఎటు రిలేషన్ లేదు అన్నారు. చందు భార్య వచ్చి ఏం చెప్పారు? పవిత్ర వల్లే మా కుటుంబం ఇలా చిన్నాభిన్నమైంది, పవిత్ర మా ఆయన ఇద్దరు రిలేషన్ ఉన్నారని ఆమె చెప్పింది. ఈ ఎపిసోడ్ మొత్తంలో మెయిన్ ట్విస్ట్ ఎక్కడ ఏంటి అంటే పవిత్ర పిల్లలే చెప్పింది, పవిత్ర అండ్ చందు ఓన్లీ ఫ్రెండ్సే, మా తెలిసింది అదే అన్నారు. ఇప్పుడు Pavithra Gowda అండ్ దర్శన్ విషయంలో మళ్ళీ అదే ట్విస్ట్. పోలీసులు సైడ్ వాసిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏమంటున్నారు? Pavithra Gowda వచ్చేసి దర్శన్ భార్య అని చెప్పింది, అండ్ Renuka swamyని ఒక షెడ్లో ఉంచడం, వీళ్ళిద్దరు కలవటం, ఆ తర్వాత వీళ్ళు కోపంతో ఆ పిల్లోని కొట్టడం జరిగింది, ఆ తర్వాత వదిలేసి వచ్చేసారట. ఆమె చెప్పిన ప్రకారం అయితే ఇది వర్షను అని అంటే, ఒక్క నిమిషం, ఇక్కడ పవిత్ర దర్శన్ భార్య కాదు, పవిత్ర దర్శన్ స్నేహితులు అని పవిత్ర తరఫున వాదిస్తున్న లాయర్ చెప్పాడు. పవిత్ర చందు స్నేహితులు, పవిత్ర కూడా దర్శన్ మళ్ళీ స్నేహితులట. ఇక ఓవరాల్గా వెళ్దాం. దర్శన్ ఏం చెప్తున్నాడు? వాడిని తీసుకొచ్చే మాట వాస్తవం, నేను వెళ్ళాను, చూశాను, కోపం వచ్చింది, రెండు దెబ్బలు కొట్టాను, వాడికి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయాక ఇక్కడి నుంచి ఇంకెప్పుడు ఇటువంటి చేయొద్దానని, ఎందుకంటే క్షమాపణ చెప్పాడు, అయిపోయింది, నాకు తెలిసింది ఇదే. ఆ తర్వాత వాడు చనిపోయాడంటే అక్కడ ఉన్న వాళ్ళే చనిపోయి ఉండాలి, వాడు చనిపోయేసరికి నా మీద చేస్తున్నారు వాళ్ళని చెప్పేసి దర్శన్ అన్నాడు. కమింగ్ టు పవిత్ర, ఈమెం చెప్పింది? నేను దర్శన్ కలిసే వెళ్ళాం, మేము వెళ్ళేసరికి ఆ పిల్లోడిని కొట్టున్నారు, Renuka swamyని కొట్టున్నారు, వాడి చూసి మా కోపం వచ్చింది, వాడు క్షమాపణ చెప్పాడు, ప్రాధేయపడ్డాడు, దాన్ని దర్శనం రెండు దెబ్బలు కొట్టేసి వదిలేసాడు, మేము వచ్చేసాం. ఆమె అదే వర్షం చెప్తుంది. మొత్తం ఈ కేసులో ఇప్పటికీ 14 మంది ఏమో పోలీస్ కస్టడీలో ఉన్నారు. దర్శనకు సంబంధించి ఇంకొక షాక్ ఏంటంటే, ముందు 5 రోజులు కస్టడీకి ఇచ్చారు, ఇంకో 5 రోజులు ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారు. అంటే మొత్తం 10 రోజుల పాటు దర్శన్ పోలీస్ కస్టడీలోనే ఉండాలి. వాళ్ళ ఫోన్లన్నీ పోలీసుల దగ్గరే ఉన్నాయి. ఈ దర్శన్కి సంబంధించి దర్శన్ కూడా ఏమంటున్నాడు? నేను వాడు 2 దెబ్బలు కొట్టా కానీ వాడిని చంపలా అన్నాడు. ఓకే, then అసలు విషయం ఏంటంటే ట్విస్టు, Pavithra Gowda దగ్గర పనిచేస్తున్న పవన్ అనేవాడు ఉన్నాడు. ఈ పవన్ అనేవాడికి Renuka swamy నుంచి వస్తున్న మెసేజ్ల్ని చూపించింది. ఈ పవన్ అనేవాడు ఏం చేశాడు? వద్దు వద్దు అన్నా సరే దర్శనం చూపెట్టాడు. దర్శన్ ఏం చేశాడు? పోలీస్ కంప్లైంట్ కూడా చిత్రదుర్గ ఈ దర్శన్ యొక్క ఫ్యాన్స్ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర, అతనికి చెప్తే అతను వాళ్ళ టీంతో కలిపి ఇతను Renuka swamyని పట్టుకొని బెంగళూరు పట్టుకొచ్చారు. ఆ బెంగళూరు తెచ్చేటప్పుడు ఒక కారులో వచ్చినారు కదా, ఆ కార్ డ్రైవర్ రవి, అతనికి ఇష్యూ అంతా తెలియదు. అతను ఇప్పుడు పోలీసుల దగ్గరే ఉన్నాడు.
తీసుకొచ్చారు. Then అతను షెడ్లో పెట్టాక ఇంకా దర్శన్ రావటానికి ముందు Renuka Swamy లింగాయత సామాజిక వర్గానికి చెందినవారు. Then వాళ్ళు ప్యూర్ వెజ్ అంట, నాన్ వెజ్ తినకూడదట, తినకూడదు కదా వాళ్ళు తినరు. అయితే ఇతనికి అక్కడున్న బ్యాచ్ మొత్తం కూడా పనికి మన చెత్తనాకొడుకులా ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, మందు తాగుతూ బిర్యానీలు తింటూ వస్తున్నాడు బాస్ వస్తున్నాడు, బాస్ వచ్చి నీ బాక్స్ బద్దలు కొడతాడు, నువ్వు తట్టుకోవాలంటే ముక్కలు తినాలి తినరని చెప్పేసి బలవంతంగా మాంసం అతను తినిపించారట. మాంసం తిన్నాడు, లోపల చాలా అన్ఈజీగా ఉండి ఉండిద్ది, భయపడుతూ ఉన్నాడు. దర్శనం చూశాడు, ఇంకా భయపడ్డాడు, దర్శనం రెండు దెబ్బలు కొట్టాడు. ఇంకా వాడు ప్రయాణం పోయినట్టు కదా. నేను అక్కడ దర్శనం వెళ్ళిపోయాను అంటున్నాడు. కానీ ఇతనిని వాళ్ళు కొట్టి చంపిన తర్వాత ఒక కారులో వేసుకుని ముందుకు వెళ్తున్నారు ఒక కారులో పడేయటానికని. ఆ కారు వెనక దర్శన్ కారు కూడా ఉంది. పోలీసులకు మెయిన్ లీడ్ పాయింట్ ఇక్కడే దొరికింది. నువ్వు ముందు వెళ్ళిపోయిన అంటున్నావు, కానీ నీ సెల్ ఫోన్ సిగ్నల్స్ వచ్చేసి నైట్ 11 నుంచి మార్నింగ్ 3 వరకు అక్కడే ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ 2:30 3 అప్పుడు ఏ కారులో అయితే అతను తీసుకెళ్ళి ఆ కాలువలో వేసున్నారో అదే కారు వెనుక మీ కారు కూడా వెళ్ళింది. సో అతను చంపినప్పుడు మీరు ఉన్నారు, చంపింది మీరా అక్కడ ఉన్న ఇది తేలాలి ఇంకంతే అన్నారు. మరలా క్లారిటీ ఇస్తాను చూడండి. చంపినప్పుడు పవిత్ర అండ్ దర్శన్ అక్కడే ఉన్నారు. చంపింది దర్శన్ పవిత్రానా లేదా అక్కడున్న మిగతా బ్యాచ్, ఇది తెలియాలి అంతే. ఇంకా మొత్తం 19 మంది, ఇప్పటివరకు 14 మంది పోలీసు అదుపులో ఉన్నారు, కస్టడీలో ఉన్నారు. ఇంకొక 5గురు మరలా వచ్చి లొంగిపోయారు. ఇందులో ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు ఏంటనేది విచారణ తేలాల్సి ఉంది. సో ఓవరాల్ ఎపిసోడ్లో 4-5 ట్విస్ట్లోనే చూడండి అసలు. సో మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత Pavithra Chandu relation, Pavithra Gowda and Darshan relation ఇటువంటివి మన సమాజంలో ఇంకా ఉండే ఉన్నాయా, ఉంటున్నాయా? అండ్ ఒక వెజిటేరియన్ ఉన్నటువంటి వాడికి బలవంతంగా నాన్ వెజ్ తినిపించడం వల్ల ఆల్మోస్ట్ ఇంకా అక్కడే తన ప్రాణాలు పోయినట్ట. అండ్ నేను వాడిని కొట్టాను, ఆ తర్వాత బెదిరించి వెళ్ళిపోయిన దర్శన్ చెప్తున్నది, ఆ తర్వాత వాడిని వాళ్ళు కొట్టుంటారు అంటున్నది, ఏమన్నా పొంతనం ఉందా? కమింగ్ టు Pavithra Gowda, నేను దర్శన్తో పాటు వెళ్ళిన మాట వాస్తవం, బట్ నేనేం చేయలేదు, దర్శనే అతను కొట్టాడు, ఆ తర్వాత మేము వచ్చేసామని చెప్తున్నది ఏదైతుందో అది నిజమా? లేక పోలీసులు చెప్తున్న వర్షన్ ఏదైతే ఉందో వాళ్ళు కొట్టి చంపేంతవరకు ఆడే ఉన్నారు, చచ్చిన తర్వాత వీళ్ళు వచ్చారన్నది నిజమా? కింద కామెంట్లో తెలియచేయండి.